ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేస్తూ జారీ చేసిన నియమాలు మీకందరికీ తెలిసిందే. కొన్ని నెలల క్రితమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ఆమోదించింది, అమల్లోకి తీసుకొచ్చింది. కొత్త ఆర్ఓఆర్ చట్టం మేరకు ధరణి వెబ్సైట్ రూపకల్పన చేసి భూమి రికార్డులన్నీ ధరణి ద్వారా నిర్వహించే ప్రయత్నం చేస్తుంది. ఈ చట్టం చేసినప్పుడే ఆ చట్టంలోనే ఒక సెక్షన్లో ప్రభుత్వం రాసింది ఏంటంటే, ఇప్పటి వరకు రెవెన్యూ కోర్టులలో ఏవైతే కేసులు పెండింగ్లో ఉన్నాయో, అది ఆర్డీఓ కోర్టు కావచ్చు, ఎంఆర్ఓ దగ్గర కావచ్చు, జాయింట్ కలెక్టర్ కోర్టులో కావచ్చు, ఈ పెండింగ్లో ఉన్న కేసుల పరిష్కారానికి రెవెన్యూ ట్రిబ్యునల్ల ఏర్పాటు చేస్తారు, స్పెషల్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారని చెప్పి చట్టంలోనే రాశారు. చట్టంలో రాసిన మేరకు ఈ పెండింగ్లో ఉన్న కేసుల పరిష్కారానికి కొత్తగా రెవెన్యూ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం పన్నెండవ తారీఖున నియమాలను జారీ చేసింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం, గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పిన దాని ప్రకారం దాదాపుగా పదహారు వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ పదహారు వేల కేసుల్ని ట్రిబ్యునల్ ద్వారా పరిష్కారం చేయటం కోసం ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. ఈ జీవో మేరకు కొత్త నియమాలని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ నియమాల అమలు కూడా ప్రారంభమైంది. వీటిని మనం the Telangana rights in land pattadar passbook special tribunals rules అంటారు. స్పెషల్ ట్రిబ్యునల్ల రూళ్ళు ఇరవై ఇరవై ఒకటిగా పిలువబడే ఈ రూల్స్ ప్రకారం ప్రతి జిల్లాకి ఒక రెవెన్యూ ట్రిబ్యునల్ ఉంటుంది. ఈ ట్రిబ్యు రెవెన్యూ ట్రిబ్యునల్కి జిల్లా కలెక్టర్ సారథ్యం వహిస్తాడు. అందులో జాయింట్ కలెక్టర్ రెవెన్యూ కానీ, జాయింట్ కలెక్టర్ రెవెన్యూ లేని సందర్భంలో జాయింట్ కలెక్టర్ లోకల్ బాడీస్ కానీ, ఇద్దరు జేసీలు జిల్లాలో ఉన్నారు కాబట్టి జాయింట్ కలెక్టర్ రెవెన్యూ ఉంటే జాయింట్ కలెక్టర్ రెవెన్యూ అందులో సభ్యుడిగా ఉంటారు, సభ్యురాలుగా ఉంటుంది. జాయింట్ కలెక్టర్ రెవెన్యూ లేనప్పుడు జాయింట్ కలెక్టర్ లోకల్ బాడీస్ అందులో సభ్యులుగా ఉంటారు. ఈ ఇద్దరు కనుక లేకపోతే ఆ జిల్లా రెవెన్యూ అధికారి, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ డిఆర్ఓ అంటారు, డిఆర్ఓ సభ్యులుగా ఈ ట్రిబ్యునల్లో ఉంటారు. అంటే ఇద్దరు మెంబర్లతోటి ప్రతి జిల్లాకి ఒక రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తూ జీవో జారీ అయింది. ఈ ఈ ఇద్దరు వ్యక్తులు ఈ పదహారు వేల కేసుల పరిష్కారం చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న పెండింగ్ కేసులన్నీ కూడా ఈ ట్రిబ్యునల్కి బదలాయింపు చేయబడ్డాయి. ఈ ట్రిబ్యునళ్ళు జిల్లా కేంద్రంలో కానీ, అవసరం అనుకుంటే డివిజన్ కేంద్రం లేదా మండల కేంద్రంలో కూడా విచారణ నిర్వహించి సమస్యలు పరిష్కారం చేయొచ్చు. ఈ ట్రిబ్యునల్ జిల్లా కేంద్రంలోనే కేసుల పరిష్కారం చేయాలని లేదు, కేంద్ర స్థాయి కూడా వెళ్ళడానికి కూడా జీవోలో అవకాశం కల్పించారు. పెండింగ్ కేసులన్నీ కూడా ఈ ట్రిబ్యునల్కి పంపడం జరుగుతుంది. ఈ ట్రిబ్యునల్ విచారణ చేపట్టేటప్పుడు ఆర్ఓఆర్ చట్టం మేరకు సిపిసిలో ఉన్న అధికారాలను వినియోగించుకుంటూ విచారణ చేసి తీర్పులు ఇవ్వాల్సి ఉంటుంది. వీలైనంతగా ఒక్క నెల రోజుల లోపలనే పెండింగ్ కేసులన్నింటినీ కూడా పరిష్కరించాలి అని చెప్పి ఈ ఉత్తర్వులలో పొందుపరచడం జరిగింది. ఇవన్నీ కూడా పాత కేసుల పరిష్కారానికి ఏర్పాటు. కొత్త కేసుల విషయానికి వచ్చినట్లయితే ఇప్పటికే ఆర్డీఓ దగ్గరకు, జాయింట్ కలెక్టర్ దగ్గరకో లేదా కలెక్టర్ దగ్గర కేసులు కనుక నమోదు కాకుండా ఉండి ఉంటే ఆ సమస్యల్ని ఈ ట్రిబ్యునల్ పరిష్కారం చేయడానికి వీలు లేదు. ఈ ట్రిబ్యునల్ ఏదైనా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న కేసుల పరిష్కారం మాత్రమే చూసుకుంటుంది. కొత్త కేసుల పరిష్కారానికి సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే తప్ప ఈ ట్రిబ్యునల్లో కొత్తగా వచ్చే కేసుల పరిష్కారానికి అధికారాలు లేవు. ఇది ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేస్తూ జారీ చేసిన ఉత్తర్వులు.